అభిమానం హద్దులు దాటితే ప్రచారం కొత్త పుంతలు తొక్కుద్ది. ఇప్పుడు Pawan కళ్యాణ్ విషయంలో కొంతమంది అభిమానులు వాళ్ళు చేస్తున్న ప్రచారం కానివ్వండి, Pawan కళ్యాణ్ గారి మీద అభిమానంతో పెళ్లి కార్డుల్లో కూడా ఆయన ఇస్తున్న హామీలను ప్రచురించి ఆ కార్డుల్ని పంపిణీ చేస్తున్నారు. మరి ఒక రకంగా దీన్ని ఏ కోణంలో చూడాలి అనేది ముందు అసలు విషయం ఏంటంటే, కాకినాడకు జిల్లా యు కొత్తపల్లి మండలంలో కొండేవర గ్రామానికి చెందిన మేడిశెట్టి వీరబాబు అనే Pawan కళ్యాణ్ గారి అభిమాని ఆయన పెళ్లి కార్డులో Pawan ఫోటోతో పాటు ఆయన ఎన్నికల హామీలను కూడా ఆయన ముద్రించారు. అందులో Pawan గెలిచిన తర్వాత పిఠాపురం నియోజకవర్గం ఇలా ఉంటుంది, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, అలాగే చేనేత రంగం ప్రగతి తదితర అంశాల మీద సంబంధించి Pawan కళ్యాణ్ విజయానికి సహకారం అందించేలాగా ఆయన బొమ్మ వేశారు, ఆయన పార్టీ సింబల్ వేశారు. ఉద్యోగ అవకాశాలు గ్యారంటీగా వస్తాయి, చేనేత రంగం అభివృద్ధి చెందుతుంది, ఆధ్యాత్మిక కేంద్రంగా పిఠాపురం అభివృద్ధి చెందుతుంది, అలాగే పర్యాటక కేంద్రంగా మారుస్తాము, మత్స్యకారులకు కూడా ప్రత్యేకంగా బ్రిడ్జ్ అక్కడ నిర్మాణం చేస్తాము, ఇలాగ కొన్ని కొన్ని కోస్టల్ కారిడార్ మీద ప్రత్యేక దృష్టి సారిస్తాము, ఇది మా వాగ్దానం, గెలిపించడం మీ బాధ్యత, Pawan గెలిచిన తర్వాత పిఠాపురం ఇలా ఉంటుంది అంటూ ఒక పెళ్లి కార్డులో మేడిశెట్టి వారి పెండ్లి పిలుపు అని ఉంది. ఒక రకంగా వరుడు వీరబాబు. అంటే ఇది ఒక కొత్త రకం ప్రచారం అని అనుకోవాలా, కొత్త తరహా ప్రచారాలు అని అనుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే పార్టీలు అలాగా పాంప్లెట్లు పంచుతూ ఉంటాయి, పోస్టర్లు వేస్తూ ఉంటారు, ఫ్లెక్సీలు పెడతా ఉంటారు. అది కాకుండా ఇలా వినూత్నంగా పెళ్లి కార్డుల ద్వారా కూడా ప్రచారం చేయడం అంటే ఒక రకంగా ఇప్పుడు ఒక సామాజిక వర్గానికి సంబంధించి ఉంటుంది పెళ్లి, ఆ పెళ్లి కార్డులు అందరికీ కూడా వాళ్ళ చుట్టాలకి వాళ్ళ బంధువులకి ఇస్తారు, ఫ్రెండ్స్కి కూడా ఇస్తారు, ఇతర సామాజిక వర్గాలు కూడా. కాకపోతే ఇది ఒక కొత్త తరహా ప్రచారం అనమాట. కొత్త ప్రచారం కొత్త పొంతలు తగ్గుతుంది అనుకోవాలా, లేదంటే అభిమానం Pawan కళ్యాణ్ గారి మీద అభిమానం ఇలా చాటుకున్నారని అనుకోవాలా? ఏది ఏమైనా ప్లస్ పాయింట్ ఇలా చేయడం అనేది పార్టీకి, Pawan కళ్యాణ్ గారికి కూడా.